నమస్తే, ఏపీ అమరావతికి స్వాగతం. ఈరోజు అమరావతి రాజధానిలో పెనుమాక గ్రామం శివారు ప్రాంతంలో రిజర్వాయర్ పనులు పరిశీలన చేద్దాం. ఎర్రబాలెం నుంచి ఇటుగా వచ్చినట్లయితే మనం అమరావతి రాజధాని బస్సు రోడ్డు వెళ్ళిపోవచ్చు. ఇటు నుంచి ఆంధ్రప్రదేశ్ హైకోర్టు, సచివాలయం, అమరావతి రాజధాని వెళ్ళిపోవచ్చు డైరెక్ట్గా. విజయవాడ నుంచి పెనుమాక మీదుగా అమరావతి వెళ్ళే బస్సు రోడ్డు వెళ్ళే మార్గంలో మనం ప్రయాణం చేస్తున్నాం. ఈరోజు పెనుమాక రిజర్వాయర్ పనుల్ని పరిశీలన చేద్దాం. పెనుమాకలో అభ్యుదయ రైతులు కనిపిస్తూ ఉంటారు. అన్ని పార్టీల నేతలు ఈ పెనుమాకలో చూడొచ్చు. అన్నిటికి మించి రైతులు ఇక్కడ ఎక్కువగా వ్యవసాయం మీద ఆధారపడి జీవనం సాగిస్తూ ఉంటారు. ఇటీవల కాలంలో సిఆర్డీఏ అధికారులకి వారి భూములు కూడా ఇచ్చారనమాట. సీడ్ యాక్సెస్ రోడ్డు శివారు ప్రాంతంలో వారి భూములను కూడా ఈ ప్రాంతంలో ఇచ్చారు. అదొక విశేషంగా చెప్పుకోవచ్చు. ఇప్పుడు మీరు చూస్తున్నారు పెనుమాక గ్రామ శివారు ప్రాంతంలో వైష్ణవ మహాదివ్య క్షేత్రాన్ని చూస్తున్నారు. ఈ క్షేత్రం కోసం సుదూర ప్రాంతాల నుంచి కూడా చాలామంది భక్తులు వస్తూ ఉంటారు. అమరావతి రాజధానికి వెళ్ళే ప్రతి భక్తులు కూడా ఇటుగా శ్రీ స్వామివారిని సేవించి తరిస్తూ ఉంటారు. ఈ దేవాలయాన్ని కూడా మరింతగా అభివృద్ధి చేస్తున్నారు. గత కంటే మిన్నగా ఈ దేవాలయాన్ని అభివృద్ధి చేస్తున్నారు. ఎందుకంటే అమరావతి రాజధానికి ముఖద్వారంగా శ్రీ స్వామివారిని చెప్తూ ఉంటారు. వైష్ణవ మహాదివ్యక్షేత్రం పెనుమాక గ్రామ శివారు ప్రాంతంలో మనం చూస్తున్నాం. రామాజ స్వామివారు వైష్ణవ మహాదివ్యక్షేత్రం పెనుమాక. పెనుమాక గ్రామం శివారు ప్రాంతానికి వచ్చేసాం. ఈ గ్రామం దాటితే మనం కృష్ణాయపాలెం పొలాల శివారు ప్రాంతంలోకి వెళ్ళొచ్చు అనమాట. ఇవన్నీ కూడా పెనుమాక శివారు ప్రాంతంలో పొలాలు అనమాట. ఈ పొలాలు కృష్ణాయపాలెం పొలాలు కలిసే ఉంటాయి అన్నమాట. డైరెక్ట్గా ఇటు నుంచి వెళ్తే అమరావతి రాజధాని వెళ్ళిపోవచ్చు మనం. విజయవాడ నుంచి ప్రతి అరగంటకి మంగళగిరి నుంచి కూడా ప్రత్యేకంగా ఆటో సర్వీస్ కూడా రాజధానికి నడుస్తున్నాయి. ఈ విధంగా పెనుమాక ఉండవల్లి ప్రక్కగా ఇటు అమరావతి దిశగా వెళ్తుందన్నమాట. ఎర్రబాలెం నుంచి కూడా పెనుమాక మీదుగా ఇటుగా ఆటో సర్వీస్ కూడా ఉందని చెప్పవచ్చు. అయితే ఇప్పుడు మనం పెనుమాక రిజర్వాయర్ పనుల్ని పరిశీలిద్దాం. పాలవాగు, కొండవీటి వాగు, గ్రావిటీ కెనాల్ ఇవన్నీ కూడా ఈ రిజర్వాయర్లో స్టోర్ అవుతాయి అన్నమాట. వచ్చే కాలువలన్నీ ఇక్కడ ఇటీవల కాలంలోనే ఈ రిజర్వాయర్ పనుల్ని ప్రారంభించారు. ఆ నీరు మొత్తం వర్షపు నీరు కానీ కాలువ నుంచి వచ్చే నీరు కానీ ఈ రిజర్వాయర్లో స్టోర్ చేస్తారు. ఇక్కడ చేసిన తర్వాత ఇటు నుంచి డైరెక్ట్గా కృష్ణానదికి పంపిస్తూ ఉంటారు. అవసరాన్ని బట్టి కొన్ని అమరావతి రాజధానికి వినియోగించి మిగిలినవన్నీ కూడా ఈ రిజర్వాయర్ నుంచి కృష్ణానదికి పంపే దిశగా ఇక్కడ పెద్ద రిజర్వాయరు నిర్మాణం జరుగుతుంది చూడండి.
పెనుమాక శివారు ప్రాంతం కృష్ణాయపాలెం సమీపంలో ఈ రిజర్వాయర్ నిర్మాణ పనులు చేస్తున్నారు చూడండి. కొండవీటి వాగు, పాలవాగు ఇవన్నీ కూడా ఇక్కడ ఈ రిజర్వాయర్ నుంచే వెళ్ళాలన్నమాట. ఇక్కడ అన్నీ కలిసే కేంద్రం చెప్పవచ్చు. ఇక్కడ నుంచి డైరెక్ట్గా కృష్ణానదిలో మలిపేస్తారనమాట. అందుకోసం పెద్ద స్టోర్ కోసం ఈ సమీప పొలాల్ని ఈ విధంగా ఇవన్నీ కూడా ఇచ్చేశారు గతంలో రైతులు. ప్రస్తుతం సిఆర్డిఏ పరిధిలోనే ఉన్నాయి. ఇక్కడ ప్రత్యేకంగా నిర్మాణ పనులు చేపడుతున్నారు. దాదాపు 10 ప్రొక్లైన్ సహాయంతో పూడికితీత, మట్టి పూడికితీత కార్యక్రమాలు చేపట్టారు. గత 2 రోజుల నుంచి పనుల్లో వేగవంతం చేస్తున్నారని చెప్పాలి. పెనుమాక రిజర్వాయర్ నిర్మాణం కోసం ఈ విధంగా పూడికితీత కార్యక్రమాన్ని చేపట్టారు. ఇప్పుడు మనం చూస్తున్న వాగులు పాలవాగు, కొండవీటి వాగు చిన్న చిన్న పాయల్లాగా ఇటుగా మలుపుతున్నారు. రెండు కాలువలు కూడా ఇక్కడ స్టోర్ అవుతాయి అన్నమాట. ఈ నీటిని కృష్ణానదిలోకి మళ్ళిస్తారనమాట. పెనుమాక శివారు ప్రాంతంలో మనం చూస్తున్నాం. అమరావతి రాజధానిలో అభివృద్ధి చెందుతున్న అమరావతి రాజధానిలో పెనుమాక ఒక విశేషంగా చెప్పుకోవచ్చు. ఎందుకంటే అమరావతికి తూర్పు వైపున పెనుమాక ఉంది కాబట్టి ఉండవల్లి, పెనుమాక ఎంతో ప్రాముఖ్యత సంతరించుకుందనే చెప్పాలి. ఈ దిశగా ఇక్కడ అతి పెద్దదైన రిజర్వాయర్ నిర్మాణం జరిగినట్లయితే ఈ ప్రాంతంలో మరింత అనుకూలంగా ఉంటుందని చెప్తున్నారు. చూడండి, ఈ రోడ్డుని డైరెక్ట్గా మనం విజయవాడ వెళ్ళిపోవచ్చు. ఇటు నుంచి డైరెక్ట్గా పెనుమాక మీదుగా విజయవాడ వెళ్ళిపోవచ్చు. ఇటు నుంచి కుడిచే వెళ్ళిపోతే అమరావతి రాజధాని వెళ్ళిపోవచ్చు. ఇవి విజయవాడ వెళ్ళిపోతున్నాయి. అమరావతి రాజధాని నుంచి డైరెక్ట్గా విజయవాడ వెళ్ళిపోవచ్చు అనమాట. వైష్ణవ మహాదివ్యక్షేత్రం మీదుగా ఉండవల్లి మీదుగా విజయవాడ వెళ్ళిపోతాయి. ఈ రహదారి పక్కనే ఈ విధంగా రిజర్వాయర్ నిర్మాణం చేపట్టారు. ఇప్పుడు మనం చూస్తున్న ఈ రహదారిని కూడా భవిష్యత్తులో 4 లైన్గా అభివృద్ధి చేస్తారు. ప్రస్తుతం 2 లైన్లే ఉన్నాయి ఇక్కడ. దీన్ని కూడా అభివృద్ధి చేస్తారు. ఈ రిజర్వాయరు దాదాపుగా 2 సంవత్సరాల పూర్తి కావాలని ఓ టార్గెట్గా నిర్ణయించారు. 2 సంవత్సరాల కాలంలో పూర్తి అవ్వాలని పురపాలక శాఖ మంత్రి నారాయణ గారు తెలియజేస్తున్నారు. ఇటీవల ఇక్కడ పనుల గురించి కూడా ఆయన వాకప్ చేశారు. సిఆర్డీ అధికారులు కూడా ఇక్కడ తనిఖీలు చేస్తున్నారు. ముమ్మరంగా దాదాపు 7-8 ప్రొక్లైన్ సహాయంతో మట్టిని పూడికతీత కార్యక్రమం చేపట్టారు. ఈ ప్రాంతంలో పెద్దదైన రిజర్వాయరు పెనుమాక ప్రాంతంలో మనం చూస్తున్నాం. ఇటువైపుగా కృష్ణాయపాలెం పొలాలు ఉన్నాయి. మనం పెనుమాక లిమిట్స్లో చూస్తున్నాం. కృష్ణాయపాలెం, పెనుమాక ప్రక్కపక్కనే ఉంటాయి అన్నమాట పొలాలు. చూస్తున్నారుగా ఫ్రెండ్స్, ఒక్క లైక్ ఇవ్వండి. అమరావతి అభివృద్ధి గురించి, విశేషాల గురించి ఎప్పటికప్పుడు వీడియోలు వస్తూ ఉంటాయి. ఒక్క లైక్ ఇవ్వండి. ఇలాంటి వీడియోలు కావాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి ఏపీ అమరావతి ఛానల్ని. రాష్ట్ర ప్రభుత్వ విధానాల గురించి, అమరావతి అభివృద్ధి పథకాల గురించి, విశేషాల గురించి ఎప్పటికప్పుడు వీడియోలు వస్తూ ఉంటాయి. ఒక్క లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్.
పెనుమాక రిజర్వాయర్ పనులు, పూడికతీత పనులు 2 రోజుల నుంచి ఇక్కడ పనులు ప్రారంభించారు. చూడండి, ఇట్లా ఈ వాగులాగా వెళ్తుంది కదా, కొండవీటి వాగు చిన్న పాయలాగా వెళ్తుంది. గ్రావిటీ కెనాలు, కొండవీటి వాగు ఇవన్నీ కూడా దీంట్లో కలిసి ఇటు నుంచి 3 పాయలుగా వెళ్ళిపోతున్నాయి అన్నమాట. కృష్ణానదికి పంపిస్తున్నారు ఇక్కడ నుంచి. ఇక్కడ నుంచి వెళ్ళేందుకు స్టోర్ చేయడానికి ఈ రిజర్వాయర్ని నిర్మాణ పనులు చేపట్టారన్నమాట. రిజర్వాయర్ పూర్తి అయితే క్లియర్ అయిపోతుంది. ఏదైనా సరే వచ్చే 2 సంవత్సరాల్లో ఈ ప్రాజెక్ట్ పూర్తి కావాలని ఒక అంచనాకు వేస్తున్నారు. అభివృద్ధి చెందుతున్న అమరావతి రాజధానిలో రిజర్వాయర్ పనులు మనం చూస్తున్నాం. వేగవంతంగా రాత్రివేళ కూడా ఇక్కడ ప్రొక్లైన్ సహాయంతో ఈ విధంగా మట్టిని పూడికతీత కార్యక్రమం వేగవంతం చేస్తున్నారని చెప్పాలి. అమరావతిలో అన్ని ప్రాంతాలు అభివృద్ధి చెందినట్లుగానే ఈ పెనుమాక శివారు ప్రాంతంలో కూడా ఈ విధంగా రిజర్వాయర్ కోసం ప్రత్యేకంగా పనుల్ని వేగవంతం చేశారని చెప్పాలి. ఇటు నుంచి డైరెక్ట్గా మనం విజయవాడ వెళ్ళిపోవచ్చు. అమరావతికి విజయవాడకి ప్రత్యేకంగా బస్సు సర్వీసులు కూడా నడుస్తున్నాయి అన్నమాట. ఆంధ్రప్రదేశ్ హైకోర్టుకి సచివాలయం కూడా ప్రత్యేకంగా బస్సులు ఉన్నాయి. అమరావతి పుణ్యక్షేత్రానికి కూడా ఇటు నుంచి వెళ్తూ ఉంటాయి అన్నమాట. ఈ మార్గం ద్వారానే అమరావతి పుణ్యక్షేత్రానికి, సచివాలయానికి, హైకోర్టుకి విజయవాడ నుంచి ప్రతి అరగంటకి కూడా బస్సులు ఉన్నాయి. విజయవాడ పండిట్ నెహ్రూ బస్ స్టేషన్ నుంచి. ఇది చూడండి, కొండవీటి వాగు అన్నమాట ఇది. అటు నుంచి ఇటుగా పాయలాగా మళ్లింపు చేశారు. ఇటు నుంచి డైరెక్ట్గా ఇటు వెళ్ళిపోతాయి. ఈ విధంగా కొండవీటి వాగు, గ్రావిటీ కెనాలు, పాలవాగు ఇవన్నీ కూడా 3 వాగులు కూడా దీంట్లో కలుస్తాయి అన్నమాట. ఇక్కడ నుంచి కృష్ణానదికి పంపించే మార్గం కోసం స్టోర్ చేయడానికంటే రిజర్వాయర్ అన్నమాట. ఈ ప్రాంతంలో రిజర్వాయర్ పనులు మనం చూస్తున్నాం. అన్ని ప్రాంతాలు ఏకకాలంలో అభివృద్ధి చెందుతాయని చెప్తున్నారు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు. ఎందుకంటే all India services apartments Rayapudi గ్రామంలో స్పీడ్గా నిర్మాణ పనులు జరుగుతున్నాయి. అదేవిధంగా ఇటీవల కాలంలో సిఆర్డిఏ బిల్డింగ్ కూడా ప్రారంభోత్సవం చేశారు. ఇక్కడ రిజర్వాయర్ పనులు జరుగుతున్నాయి. ఈ విధంగా ప్రతి గ్రామంలో కూడా అభివృద్ధిని వేగవంతం చేశారనే చెప్పాలి. చూడండి, చిన్న కాలువలాగా వెళ్తుంది పాలవాగు, చిన్న కాలువలాగా వెళ్తుంది అన్నమాట. దీంట్లో 3 కాలువలు కలుస్తాయి. ఇక్కడ కొండవీటి వాగు, పాలవాగు, గ్రావిటీ కెనాల్ మొత్తం ఇటు నుంచి వస్తూ ఉంటాయి. ఈ మొత్తం కృష్ణానది పంపిస్తూ ఉంటారన్నమాట. ఈ మార్గాన్ని కొంచెం మళ్లించారు. ఇక్కడ రిజర్వాయర్ పనుల నిమిత్తం కొద్దిగా మళ్లింపు పథకంలో ఇటుగా పంపిస్తున్నారు. అభివృద్ధి చెందుతున్న అమరావతి రాజధానిలో పెనుమాక శివారు ప్రాంతంలో రిజర్వాయర్ నిర్మాణ పనులు మనం చూస్తున్నాం. ఏదైనా భవిష్యత్తు తరాల కోసం ఒక పెద్దదైన అమరావతి రాజధానిని ఏర్పాటు చేయాలనేది ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి కృషి, పట్టుదల. ఈ దిశగా విదేశాల్లో కూడా పర్యటన చేస్తూ పెట్టుబడులు ఆకర్షించే నిమిత్తం విదేశ పర్యటన చేస్తున్నారు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, మంత్రి లోకేష్ గారు. ఈ దిశగా మరిన్ని పెట్టుబడులతో అమరావతి రాజధాని కూడా అభివృద్ధి చేస్తారని, అమరావతితో పాటు ఆంధ్రప్రదేశ్లో అన్ని ప్రాంతాలను కూడా ఏకకాలంలో అభివృద్ధి చేయాలనేది కూటమి ప్రభుత్వం చేయమని చెప్తున్నారు. విశాఖపట్నాన్ని కూడా మరింత అభివృద్ధి చేస్తున్నారు. గూగుల్ సంస్థ, ఏఐ సంస్థ ఉంది కదా, గూగుల్ ప్రత్యేకంగా ప్రాజెక్టు గూగుల్ సంస్థ వారు వైజాగ్లో ఏర్పాటు చేస్తున్నారు. ఈ విధంగా ఇటువైపు సాఫ్ట్వేర్ కంపెనీలు కూడా వస్తున్నాయి. అమరావతి రాజధానిలో జాతీయ బ్యాంకులు కూడా సిఆర్డిఏ కార్యాలయం ప్రక్కగా ఏర్పాటు చేస్తున్నారు. చూడండి, 2 సంవత్సరాలు పూర్తి కావాలని ఇక్కడ బోర్డు కూడా ఏర్పాటు చేశారు. రిజర్వాయర్ పనులు ఇక్కడ ఇప్పటి నుంచి 2 సంవత్సరాల్లో పూర్తి చేయాలని అమరావతి డెవలప్మెంట్ కార్పొరేషన్ బోర్డు కూడా ఏర్పాటు చేశారు. ఒక్క లైక్ అండ్ ఫ్రెండ్స్, అమరావతి.